సో మీకు ఇంతవరకు కూడా ఈ క్యాలిక్యులేషన్ అంతా అర్థమైంది కదా. సో ఇది కంప్లీట్గా వర్జ్యము అనేది నక్షత్రాలకు సంబంధించినటువంటి దోషము. మనం ఏదైనా ఒక ముహూర్తం పెడుతున్నాము అంటే ఖచ్చితంగా వర్జ్యాన్ని పాటించాలి. అంటే ఈ వర్జ్య సమయంలో ఏ శుభముహూర్తాలు కానివ్వండి, ఏ పనులు కూడా ఆచరించకూడదు శుభకార్యాలకు సంబంధించి. ఓకేనా? అయితే ఈ వర్జ్యాన్ని ఏ విధంగా కనుక్కోవాలి? ఆల్రెడీ పంచాంగకర్తలు ఇస్తారు కదా, ఈ క్యాలిక్యులేషన్ అంతా మాకు అవసరమా అంటే ఇది నేర్చుకుంటే మంచిదండి. ఓకేనా? అట్లాగే లర్నర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కంప్లీట్గా నేర్చుకోవాలి కాబట్టి వాళ్ళ కోసము. అట్లాగే దీనికి ఉన్నటువంటి ఈ వర్జ్యం కనుక్కోవాలి అంటే ముందుగా ప్రమాణం ఏంటి? నక్షత్ర ప్ర నక్షత్ర ప్రమాణము ఇంటూ వర్జ్య ద్రవకం. నేను ఇక్కడ కొంచెం తుడిపేశాను, మీకు ఆ నెంబర్స్ కావాలంటే బ్యాక్ వెళ్ళి దాని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఓకేనా? సో నక్షత్ర ప్రమాణము ఇంటూ వర్జ్యము, వర్జ వర్జ యొక్క ధ్రువం, ధ్రువ సంఖ్య, నక్షత్ర ప్రమాణము ఇంటూ వర్జ్య ధ్రువం ఎంత, ఏ నక్షత్రానికైతే మనం వర్జ్యం కనుక్కోవాలో దానికి సంబంధించినటువంటి నెంబర్స్ ఇక్కడ ఉంటాయి. ఆ numbers divided by twenty four. ఇప్పుడు మనము ఉత్తరా నక్షత్రానికి సంబంధించి పద్దెనిమిది నెంబర్ వచ్చింది కాబట్టి, సో అది ఘడియల్లో ఉంది కాబట్టి ఆ నక్షత్రాన్ని మనము ఆ పద్దెనిమిదిని ఆ ఉత్తరా నక్షత్రానికి సంబంధించి ఘడియల్లో ఉంది కాబట్టి దాన్ని గంటల్లోకి మార్చేస్తే ఇరవై ఆరు పాయింట్ పదహారు నిమిషాలు ఇంటూ సెవెన్ పాయింట్ టూ మార్చేసాం. అయితే మనకెంత వచ్చింది? నూట ఎనభై ఎనిమిది, అంటే one eight eight point three fifty two వచ్చింది. డివైడెడ్ బై ట్వంటీ ఫోర్ వేస్తే, ఎందువల్ల ఇరవై నాలుగు వేశారు అంటే ఒక ఘడియకి ఇరవై నాలుగు నిమిషాలు. ఇది గత వీడియోలో నేను ఇంతకుముందు చెప్పున్నానండి. ఒక ఘడియ అంటే ఎంత? ఇరవై నాలుగు నిమిషాలు కాబట్టి సో ఇరవై నాలుగుతో భాగహారం చేస్తే ఇదంతా కూడా ఘడియల్లో ఉంది కాబట్టి వేస్తే సెవెన్ పాయింట్ ఎయిట్ ఫోర్ వచ్చింది. అయితే సెవెన్ పాయింట్ ఎయిట్ ఫోర్ అంటే ఎంత? ఏడు గంటల ఎనభై నాలుగు కాబట్టి సో ఈ ఎనభై నాలుగును కూడా మనం నిమిషాల్లోకి మార్చేస్తే, నిమిషాల్లోకి మార్చాలంటే ఏంటి? Zero point eighty four into అరవై వేసామనుకోండి యాభై వచ్చింది. అంటే ఏడు గంటల యాభై నిమిషముల సమయం ఏదైతే ఉంటుందో, ఏది నక్షత్రము ప్రారంభమైన సమయం నుంచి కూడా ఏడు గంటల యాభై నిమిషముల సమయం వర్జ్య ప్రారంభ సమయము. చూడండి, ఇక్కడ నుంచి కూడా ఏడు గంటల యాభై, ఇరవై మూడు కాదండి, అంటే నక్షత్రం ఎప్పుడు ప్రారంభమైంది? ఇరవై రెండో తారీఖు. సో ఆ ఇరవై రెండో తారీఖు ఉదయం ఏడు నలభై రెండుకు ప్రారంభమైంది కదా. సో ప్రారంభానికి కనుక ఈ క్యాలిక్యులేషన్ వేగా వచ్చినటువంటి ఏడు గంటల యాభై నిమిషాలు కనుక వేసామంటే చూడండి, ఏడు నలభై రెండు ప్లస్ సెవెన్ ఫిఫ్టీ వేసాము అంటే మూడు గంటల ముప్పై రెండు నిమిషాలు వచ్చింది. ఇది ఉదయం కాబట్టి ఇది మధ్యాహ్నానికి సంబంధించి. ఓకే, పిఎం అంటే ఉదయం ఏడు నలభై రెండుకి స్టార్ట్ అయింది. అక్కడ నుంచి ఏడు గంటల యాభై నిమిషాలు వేస్తే రెండు నాలుగు ఐదు తొమ్మిది, తొమ్మిదిలో తొంభై నిమిషాల్లో అరవై నిమిషాలు అంటే ఒక గంటను ఇటు తీసుకుంటే ఇక్కడ మూడు ఉంటుంది. తొమ్మిదిలో ఆరు పోతే మూడు కాబట్టి మూడు ఇక్కడ. సో ఏడు ఏడు పద్నాలుగు ఒకటి పదిహేను, పదిహేను అంటే ఎంత? మధ్యాహ్నము మూడు కాబట్టి సో మూడు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి కూడా పంచాంగంలో కూడా సేమ్ నెంబర్సే ఉంటాయి, ఒకటి రెండు నిమిషాలు మాత్రమే తేడా ఉంటుంది. రో సో మూడు ముప్పై రెండుకి కూడా వర్జ్య ప్రారంభం. సో వర్జ్య ప్రారంభం ఎప్పుడండి? మధ్యాహ్నం మూడు ముప్పై రెండు వరకు కూడా ఉంటుంది. మరి ఎప్పటి వరకు ఉంటుంది అంటే దానికి కూడా మనకి ఫార్ములా చెప్పారండి. నక్షత్ర ప్రమాణం డివైడెడ్ బై పదిహేను. సో పదిహేను కనుక వేసినట్లయితే వన్ పాయింట్ సెవెన్ ఫోర్ వచ్చింది. దాన్ని ఇప్పుడు సెవెన్ ఫోర్ నిమిషాల్లోకి మార్చేస్తే ఒక గంట నలభై నాలుగు వచ్చింది. అంటే సుమారుగా ఒక గంట నలభై నాలుగు కనుక దీనికి యాడ్ చేసినట్లయితే నాలుగు ఆరు మూడు నాలుగు ఏడు. సో డెబ్బై నిమిషాల్లో నేను అరవై నిమిషాలు ఇటు పంపించేస్తే ఏడులో ఆరు పోతే ఇక్కడ ఒకటి కాబట్టి పదహారు, ఇక్కడ మూడు నాలుగు ఐదు, ఐదు గంటల పదహారు నిమిషాల వరకు కూడా వర్జ్యము అనేది ఎండింగ్ టైం అనమాట. సో వర్జ్యం ప్రారంభం వచ్చేసి మూడు ముప్పై రెండు నుంచి ఐదు పదహారు వరకు కూడా ఉన్నది అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. సో ఇదే క్యాలిక్యులేషన్ మీరు ఏ నక్షత్రానికి మీరు వర్జ్యాన్ని క్యాలిక్యులేషన్ వేయాలన్నా కూడా ఇదే ఫార్ములా. నక్షత్ర ప్రమాణము ముందుగా కనుక్కోవాలి. ప్రమాణం అంటే ఏమిటి? ఆ నక్షత్రము ఆ రోజున ఎన్ని గంటల సమయం ఉన్నది. సో నక్షత్ర ప్రమాణము ఇంటూ వర్జ్య ధ్రువకము. ధ్రువకము ఇందాక వేశాను కదా, ఇక్కడ నేను క్లీన్ చేసేసాను. సో మీరు బ్యాక్ వెళ్ళి ఆ నెంబర్స్ అన్ని కూడా సేవ్ చేసుకోండి. సో వర్జ్య ధ్రువకము నక్షత్ర ప్రమాణము ఇంటూ వర్జ్య ధ్రువకము డివైడెడ్ బై ట్వంటీ ఫోర్, ట్వంటీతో మనం భాగాహారం చేస్తే one eighty eight point three five two వచ్చింది. సో దాన్ని divided by so divided by twenty four చేస్తే సెవెన్ పాయింట్ ఎయిట్ ఫోర్ వచ్చింది. సో నక్షత్ర ప్రమాణాన్ని వర్జ్యముతో పెంచగా ఇరవై నాలుగుతో భాగించగా సెవెన్ పాయింట్ ఎయిటీ ఫోర్ వచ్చింది. సో ఎయిటీ ఫోర్ అంటే దాన్ని నిమిషాల్లోకి మార్చేస్తే సెవెన్ పాయింట్ ఫిఫ్టీ మినిట్స్ వచ్చింది. ఎప్పటి వరకు ఉంది అంటే మరలా దానికి సూత్రం నక్షత్ర ప్రమాణం ఎంత? ఇరవై ఆరు పదహారు. సో నక్షత్ర ప్రమాణము divided by one point seven four వచ్చింది. దాన్ని కూడా మనం నిమిషాల్లోకి మార్చేస్తే zero point seven four into అరవై వేస్తే ఒక గంట నలభై నాలుగు నిమిషములో అక్కడి నుంచి కూడా ఉంది. నేను కూడా ఎవరైనా ఈ వర్జానికి సంబంధించినటువంటి లెక్క ఏ విధంగా కట్టాలి అని తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఈ జస్ట్ ఈ ఫార్ములాస్ అప్లై చేస్తే ఆ నక్షత్ర ప్రమాణానికి చాలా సింపుల్గా ఈజీగా మనకు అనేది వచ్చేస్తుంది. అందువల్లే మీరు చూడండి, ఎందుకు పంచాంగంలో ఒక పంచాంగంలో ఒక టైమింగ్, ఇంకో పంచాంగంలో ఇంకో టైమింగ్ ఉందంటే ఒక పంచాంగకర్త రాజమండ్రిలో పంచాంగాన్ని రాస్తే ఇంకొక పంచాంగకర్త టీటీడీలో రాస్తారు. సో అందువల్ల సూర్యోదయం వల్ల మనకి క్యాలిక్యులేషన్స్ అనేది సూర్యాస్తమయం, సూర్యోదయం, డిగ్రీస్ ఇవన్నీ కూడా కొద్దిగా మారుతాయి కాబట్టి దానిని బట్టి నక్షత్ర ప్రమాణము స్టార్టింగ్ టైము, ఎండింగ్ టైమ్స్ మారుతున్నాయి కాబట్టి సో నక్షత్ర ప్రమాణం మారడం వల్ల ఆ విధంగా పంచాంగంలో వ్యత్యాసములు అయితే వస్తూ ఉన్నాయి. సో ఈ విషయం మీకు చాలా బాగా అర్థమైంది అనుకుంటా. దీనికి సంబంధించి మీకు ఏదైనా సందేహం ఉంటే కామెంట్ చేయండి, దానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి వీడియో చేద్దాం. అయితే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొద్దిగా ఆసక్తి పెరిగి ఇంకా కూడా నేను మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు హెల్ప్ అవుతుంది. కాబట్టి ఎవరైనా కొత్తగా ఛానల్ని లేదంటే వీడియోస్ చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై సాయిరామ్.